పులికాట్ సరస్సుకు మహత్తశ, ఫ్లెమింగో పక్షుల కోసం శాశ్వత నివాసం, ఏడాదంతా ఇక్కడే. తిరుపతి జిల్లాలోని పులికాట్ సరస్సును ఎకో టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోంది. వేల కిలోమీటర్లు ప్రయాణించి వచ్చే సైబీరియన్ ఫ్లెమింగో పక్షులకు ఇది శాశ్వత నివాసంగా మారడానికి అనుకూలమైన పరిస్థితులు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ నేపథ్యంలో 3 రోజుల పాటు జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్ కు లక్షలాది మంది పక్షి ప్రేమికులు హాజరు కానున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. తిరుపతి జిల్లాలోని పులికాట్ సరస్సు దశ మారనుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని ఎకో టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేసేందుకు కసరత్తులు చేస్తోంది. ఈ సరస్సు ఉప్పు నీటికే కాకుండా వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించి వచ్చే సైబీరియన్ పక్షులకు చాలా ఫేమస్. ఏటా శీతాకాలంలో పులికాట్ సరస్సుకు విదేశీ అతిథులు ఫ్లెమింగో పక్షుల రాక మొదలైంది. ఈ నేపథ్యంలో ఇక్కడ 3 రోజుల పాటు ఫ్లెమింగో ఫెస్టివల్ జరగనుంది. 3 రోజుల పాటు జరగనున్న ఈ ఫెస్టివల్ కు లక్షలాది మంది పక్షి ప్రేమికులు హాజరు కానున్నారు. అయితే ఈ ఫ్లెమింగో పక్షులు కేవలం శీతాకాలంలోనే కాదు, ఇకపై ఏడాదంతా పక్షి ప్రేమికులకు కనువిందు చేయనున్నాయి. ఈ మేరకు పులికాట్ సరస్సును వాటి శాశ్వత నివాసంగా మలచడానికి అనుకూలమైన పరిస్థితులు కల్పిస్తామన్నారు AP deputy CM Pawan Kalyan. ఈ ప్రాంతాన్ని ఎకో టూరిజం హబ్ గా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. పులికాట్ సరస్సుకు శీతాకాలం అతిథుల రాక మొదలైంది. వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తున్న ఫ్లెమింగోలు మనందరికీ కనువిందు చేయడానికి సిద్ధమయ్యాయని పవన్ కళ్యాణ్ అన్నారు. ఆహారం, విశ్రాంతి నిమిత్తం 6 నెలల పాటు పులికాట్ సరస్సులో ఈ ఫ్లెమింగో పక్షులు ఉంటాయని, అందుకే ఏటా ఈ నీటి పక్షుల రాకను ఫ్లెమింగో ఫెస్టివల్ పేరిట వేడుక చేసుకుంటామన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ వేడుకకు రాష్ట్రం నలుమూలల నుంచి 7 నుంచి 8 లక్షల మంది పక్షి ప్రేమికులు రానున్నట్లు తెలిపారు. ఇది ఫ్లెమింగోలతో ప్రజలకు ఉన్న అనుబంధానికి నిదర్శనమని పవన్ పేర్కొన్నారు. అందరూ ముద్దుగా రాజహంస అని పిలుచుకునే ఈ ఫ్లెమింగోలు జీవ వైవిధ్యానికి ప్రతీకలుగా నిలుస్తాయి. అక్టోబర్ మాసంలో వచ్చి మార్చిలో తిరిగి వెళ్లిపోయే ఈ విదేశీ అతిథులు మన ఆతిథ్యం నచ్చిందో ఏమో ఈ మధ్య ఏడాది పొడుగునా కనువిందు చేస్తున్నాయి. ఎకో టూరిజాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా ఫ్లెమింగోలు ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేందుకు వీలుగా అటవీ శాఖ ఆధ్వర్యంలో అనుకూల పరిస్థితులు కల్పిస్తూ ఫ్లెమింగోల ఆహారం, విశ్రాంతి, భద్రతకు ఇబ్బందులు కలగకుండా గత కొంతకాలంగా తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాన్నిస్తున్నాయి. ఈసారి 3 రోజుల పండుగతో సరిపెట్టుకోకుండా ఎకో టూరిజాన్ని విస్తరించే ప్రక్రియలో భాగంగా photography, bird seeing, eco club పేరిట వివిధ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని, ఇటీవల మొంథా తుఫాన్ ఎంత విధ్వంసం సృష్టించిందో తెలిసిందే. అయితే ఈ తుఫాన్ ప్రారంభానికి ముందే ఫ్లెమింగోల రాక మొదలైందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. పెనుగాలులు, భారీ వర్షాలకు వాటి స్థావరాలకు ఇబ్బంది కలగకుండా అటవీ శాఖ ఆధ్వర్యంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. రానున్న 3 నెలలు ఫ్లెమింగోల రక్షణపై ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలని అటవీ అధికారులకు దిశానిర్దేశం చేసినట్లు చెప్పారు.